మరి ముఖ్యంగా ఇంకా అనేక ప్రాంతాలలో ఇటువంటి వేదికలు ఏర్పాటు చేసి మనలాంటి వారిని, గాయకులను, అనేక ఆణిముత్యాలను ప్రపంచానికి పరిచయం చేయాలని CIC founder ద్వారా తెలియపరుచుకుంటున్నాను. అందరికీ వందనాలు.
దేవుని నామమునకు మహిమ కలుగుగాక. ముందుగా అన్నకు వందనాలు. నేను చాలా సంతోషపడ్డాను. అన్న ఆ చంటలో ఆయన ఉన్నారంటే నాకు ఆనందం కలిగింది. ఏదేమైనప్పటికీ ఆయన అన్న కష్టం ఏంటో నాకు తెలుసు. నేను బిల్మోరే గారితో 3 years తిరిగాను. మన సైడ్ తక్కువ అండి, అంటే మన ఆంధ్ర సైడ్ తక్కువ, తెలంగాణ సైడ్ ఎక్కువ చేశాడు ఆయన. ఇటు సైడ్ చేయమని నేను కూడా అడిగేవాడిని ఆయన దగ్గర ఉన్నప్పుడు. కానీ రాబర్ట్ అని నాకు చెప్పగానే ఇది కూడా మన అంటే మన తెలంగాణ ఆంధ్రాకి మంచి అవకాశం ఇది అని నేను ఎంచుకున్నాను. అన్నతో కూడా నేను సహకరించాలని, అంటే నేను పార్టిసిపేట్ చేసినా చేయకపోయినా ఇందులో ఒక పాలు భాగస్తునిగా మీకు కొంత సహకారంగా ఉండాలని నేను ఆశతో ముందుకు వచ్చాను. ఏదేమైనప్పటికీ ఇది మంచి అవకాశం, చక్కటి అవకాశాన్ని మన దేవుని పిల్లలకి ఇచ్చినందుకు మిమ్మల్ని అభినందిస్తూ నేను దేవుని పేరట సంతోషిస్తూ ఉన్నాను. Thank you.
ఈ
Praise Lord. ఈ సమయం ఇచ్చిన దేవాదేవునికి వందనాలు.
కొద్ది వెనక్కి వెళ్తే తల్లి అంతే.
సమయం ఇచ్చిన దేవాదేవునికి వందనాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వర్ధన్ పాస్టర్ గారికి వందనాలు తెలియపరుస్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఏ కాంపిటీషన్లో పాట పాడలేదు. ఫస్ట్ టైం నేను పుట్టి పెరిగాక ఇలాంటి ప్లాట్ఫామ్ మీద నుంచి పాట పాడటానికి దేవుడు ఎంతో కృపనిచ్చాడు. నేను చాలా సంతోషిస్తున్నాను. ఇలాంటి ఒక క్రైస్తవ పాటల పోటీలో నేను పాలు పంపులు పొందే కృప దేవుడు నాకు ఇచ్చినందుకు. ఇలాంటివి అనేకమైన చోట్ల జరగాలి. అనేకమైన యవనస్తులు ఇలా దేవుని కొరకు పాడేవారిగా ఆ పాటల పరిచర్యలో వాడబడాలని, దేవుడు ఇంకా ఈ పరిచర్యను ఇంకా దీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దేవుని స్తోత్రంలో సమమించిన దైవజనులు మరి రూబేన్ అయ్య గారికి మరియు అలాగే దాసులు నడిపించిన ఆ అయ్య గారికి చేరువచ్చిన సంగతులు అందరూ కూడా నాకు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకున్నా. మరి ఇలాంటి పాటల పోటీలన్నీ మాట్లాడడం నేను ఎక్కడ వినలేదు, కానీ మా అయ్యగారు పాల్మోజెస్ అయ్యగారు చెప్పారు మా సంఘంలో ఇలా పాటల పోటీలు పెడుతున్నారు, పాడి ఫలం వచ్చి రమ్మని అన్నారు నాతోటి. అయితే అయ్యగారు నేను వస్తానని ఆయనతో చెప్పాను. మరి ఇలాగా జరిగినందుకు మరి ఇక్కడ ఇలాగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఇలా పాటల పోటీలు పెట్టి ఇలా నడిపిస్తున్నందుకు మరి రూబేన్ గారికి మహిమ, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరగాలని మరి నేను అడుగుతున్నాను. ఈ సాక్ష్యం దేవుడు దీవించును కాక.
Praise lord sir. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీకు వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క సింగింగ్ కాంపిటీషన్ నేను ఒక్కసారి మా సన్నిధిలో పెడితే అక్కడ పాడానండి. నేను ప్రతి ఆదివారం పాడుతూ ఉంటాను. సింగింగ్ అంటే నాకు చాలా ఇష్టం. నేను దేవుని పాటలు ఎక్కువ పాడుతూ ఉంటాను. ఈ అవకాశం దొరికినందుకు నేను చాలా సంతోషిస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
Praise the lord. ముందుగా ఈ స్థలాన్ని మనకిచ్చిన ఫెయిత్ హోమ్ వారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఇంత చక్కటి అవకాశం కల్పించిన CIC వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మేమైతే ఏ కాంపిటీషన్కి వెళ్ళలేదు. ఎక్కడ జరిగినా సరే వెళ్ళి సంగీతం ఆహ్లాదకరంగా ఉంటుందని వెళ్ళి వింటాం, కానీ ఎప్పుడూ ఎలా పార్టిసిపేట్ చేయలేదు. ఇంత చక్కటి అవకాశం కలిగించిన CIC వారికి నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. మరి నర్సాపురంలో ఇది నాకు సెకండ్ ఇయర్ అనుకుంటా ఇక్కడికి వచ్చి. దాంతో ఇక్కడికి వచ్చిన 2 ఇయర్స్లో నేను ఎప్పుడైతే సింగింగ్ కాంపిటీషన్ ఎక్కడ జరగడం చూడలేదు. కాకపోతే CIC వ్యవస్థాపకులు మరి వర్ధన్ దేవదాస్ గారికి వందనాలు తెలియజేస్తున్నాను. చాలా వరకు కొన్ని కొన్ని చోట్ల అయితే కాంపిటీషన్ జరుగుతాయి, అక్కడ ప్లాస్టిక్ బకెట్ లేకపోతే స్టీల్ సామాన్ ఇచ్చి పంపించేస్తారు. కానీ 50,000 పెట్టారు, అది మంచి ఆకర్షణ, అది సహాయంగా కూడా ఉంటుంది. అవసరమైన వాళ్ళకి వర్తి అయిన వాళ్ళకి కూడా దక్కుతుంది. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ ఇక్కడ తీసుకొచ్చినందుకు వందనాలు తెలియజేస్తున్నాను.
Good afternoon, everyone. Firstly, thank to God Almighty and respected Mr. Vardhan Devas గారికి మంచి ప్లాట్ఫామ్ మాకు అందరికి ఇచ్చేందుకు thankful to God.
పరిశుద్ధుడును రక్షకుడైన యేసయ్య నామములో మరి కూడి వచ్చిన విశ్వాసులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి చాలా మంచి ప్లాట్ఫామ్ అందించారు ప్రియ దైవజనులు, మరి CSI వ్యవస్థాపకులు వరదాన్ దేవదాస్ గారు. నాకు చాలా కాలం క్రితం ఇలాగే ఒక ఆలోచన ఉండేది, మరుగున పడిపోయేది. కానీ దాన్ని పునరుద్ధరణ ఈరోజే జరిగింది అన్నట్టుగా నాకు అగపడుతూ ఉంది. చక్కని స్థలాన్ని దానికి నిదర్శకులు వారే. కువైట్ దేశంలోనే అది పరిచర్య ఉంది. ఆ పరిచర్యలో చాలాసార్లు నేను సింగింగ్ కాంపిటీషన్ అరేంజ్ చేయడం జరిగింది. వారికి బాగా తెలుసు, ఆయన వచ్చారు. కానీ ఆ ఆలోచన ఇప్పుడు ఇలాగ ప్రోత్సాహకంగా ముందుకు వచ్చిందంటే నా ఆలోచనలో సగం అయిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. అందుకట్టి ప్రియ దైవజనులకి, దేవదానయ్య గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే స్థలాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రియ దైవజనులు పాస్టర్ గారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ ప్లాట్ఫామ్ చాలా ప్రోత్సాహంగా ఉంది. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయాలి. తలాంతులు కలిగిన ప్రతి వారు, దేవుడు ప్రతి వారికి తలాంతులు ఇస్తాడు. ఆ తలాంతులు వినియోగించాలని ఎన్నో మెసేజెస్లో నేను చెబుతూ ఉంటాను. ఆ విధంగా దానికి కారణం ఏంటంటే ప్రతి వారికి దేవుడు ఒక తలాంతు ఇచ్చాడు, ఆ తలాంతును వినియోగించాలి అనే ఉద్దేశంతో వారు ఏర్పాటు చేశారు. ఈ ప్లాట్ఫామ్ మాకు చాలా ఆనందకరంగా, సంతోషకరంగా, ముందుకు వెళ్ళడానికి వినియోగించడానికి సంతోషకరంగా ఉంది. వారందరికీ నిర్వహించిన డైరెక్టర్ గారికి హృదయపూర్వకమైన వందనాలు. Thank you.
ముందుగా దేవత దేవునికి వందనాలండి. మరి నేను ముగ్గురు వ్యక్తులకి కృతజ్ఞుడై ఉన్నాను. అది ఎవరంటే మరి ముందుగా ఈ ప్లాట్ఫామ్ని ఇలాగా మరి నర్సాపూర్లో మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్న CIC మరి వ్యవస్థాపకులు వరదన్ దేవరాజయ్య గారు. మరి అదేవిధంగా రెండోదిగా మరి ఇంత చక్కటి అవకాశం, అదే ఇంత చక్కటి మరి మందిరాన్ని మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి ఆయన ఎంతో మరి ఆయన దగ్గరుండి మరి ఆయన సమయం వెచ్చించి, విలువైన సమయాన్ని వెచ్చించి నడిపిస్తున్న రూబేన్ అయ్య గారికి, మరి అదేవిధంగా నన్ను ప్రోత్సహించి నేను మార్నింగ్ కూడా నా పేరు నమోదు చేసుకోలేదండి. రాబర్ట్ అన్న మరి నన్ను వెనకాల నుండి ప్రోత్సహించినందుకు నాకు ఈ చక్కటి అవకాశాన్ని మరి వినియోగించుకోవడానికి మరి నాకు ఇచ్చిన విధానాన్ని బట్టి మరి దేవత దేవునికి కూడా వందనాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ఇంచుమించుగా నాకు తెలిసినంతవరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇది యూట్యూబ్ అంటే చిన్న విషయం కాదు కదండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇది వెళ్తుంది. మరి ఇటువంటి అవకాశాన్ని మరి ఎన్నికలేని వాడిని, దౌర్భాగ్యుడిని, పెంటగంటహీనమైన వాడిని నాకు ఈ అవకాశాన్ని దయచేసినందుకు మీ అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you sir.
సమస్త మహిమ ఘనత యేసయ్యకే చెల్లును గాక. ఇప్పటి వరకు జరిగిన ప్రతి కార్యక్రమం మందు దేవుని చాలా మహింపరచబడ్డాడు. ఇటు అవకాశం దయచేసిన వరదాన్ దేవదేశాయి గారిని హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కాంపిటీషన్, ఈ యొక్క స్టేజ్ని ఈ యొక్క ప్రాంగణంలోకి అనుమతించిన దైవజనులు రూబేనయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మనిషి పాట వల్ల చాలా ప్రభావితం చెందుతాడండి. ఒక విషయం, ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక పాట వల్ల చాలామంది యువకులు నక్సలిజంలో కలిసిపోతున్నారు. పాట అంత ప్రభావితమైంది. అటువంటి పాటను పాడుతున్న మనం అందరం ఎంతో ధన్యులు. దేవుని స్వరమును వినిపిస్తున్నాం మనం. అదే స్వరముతో అనేక మందిని యేసే రక్షణలోకి నడిపించాలని, ఈ స్టేజ్ ద్వారా అనేక మంది తయారవ్వాలని నిజంగా దేవుని పేరట నేను దేవుని ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన దేవునికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
ముందుగా సమయం ఇచ్చినటువంటి దేవాతి దేవునికి, అలాగే ఈ అవకాశం కల్పించినటువంటి దేవదాస్ అయ్య గారికి, అలాగే సంఘాన్ని ఇచ్చినటువంటి రూపిణి గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి గాయకులకి నా హృదయపూర్వకమైన వందనాలండి. మాకు ఈ సమయం కల్పించడం అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే నేను ఒకటే అనుకుంటాను ఇప్పుడు కూడా, నాయన మేము చాలా పాటలు పాడాలని ఆసక్తితో వస్తున్నాం నాయన, ఈ మీటింగ్లో ఒక పాట ఇప్పించి నేను ప్రార్థన చేసుకునేవాడిని. ఇది వరకు అయితే అలాగ మీటింగ్స్ అయిపోయేదాకా ఉండి వెళ్ళిపోయి ఉన్నాను ఇంటికి. అయ్యా నాకు అవకాశం లేకుండా అయిపోయింది నాయన అని ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయేవాడిని. కానీ ఈ మధ్యకాలంలో దేవుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి, తలంతిని బట్టి, మేము మందుల కులస్తులకి సంబంధించిన వాళ్ళు అంటే రకంగా చెప్పాలంటే మా కులంలో భిక్షం ఎత్తుకునేవారే. నాకు ఒక మూర్ఛ పిల్ల ఒకటి చేసి మా అమ్మ మెడలో వేసి పంపేది. అలాంటి నన్ను దేవుడు పట్టుకొని నా భార్య ద్వారాగా మమ్మల్ని కూడా మార్చి ఆయన ఒక ఆయన ఉన్నాడంటే అదే నజరేయుడైన యేసుక్రీస్తు వారని ఆయనను నిరూపించుకొని, ఇదేనన్నా ఇంతమందిలో వచ్చి ఇలా మాట్లాడి పాటలు పాడుతున్నామంటే దేవుని మహాకృప అన్నమాట. ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు, అందుకే సాధ్యం ఆయనకి. కాబట్టి మా కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకుంటూ మమ్మల్ని ఎంతో ఎంకరేజ్మెంట్ చేస్తున్న దైవ సేవకులకి, అలాగే సింగర్స్కి, ప్రత్యేకించి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి దైవ సేవకులు దేవదాసాయి గారికి మా హృదయపూర్వకమైన మా గ్రామాల నుంచి ప్రత్యేకమైన వందనాలు అయ్యారు, వందనాలు అయ్యారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ విధంగా మాట్లాడడానికి చక్కటి అవకాశం కల్పించినటువంటి దైవజనులకు నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధంగా మనం ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ పాడి ఉన్నామంటే అది దేవుని కృప. దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah. First thank you sir. ఏంటంటే ఫస్ట్గా మాకు ఒక పోస్టర్ రిలీజ్ చేసి ఈ విధంగా ఒక ఈవెంట్ ఉంది, ఈ విధంగా ఆడిషన్ ఉందని మాకు తెలియపరిచినందుకు చాలా thank you sir, చాలా thank you. మేము ఇక్కడికి వచ్చి మంచిగా పాడి ఉన్నాము, మాకు ఎక్స్పీరియన్స్ చాలా పెరిగింది. మీరు ఇంకా ఇంకా ఇలాంటి ఈవెంట్స్ పెట్టాలి సార్, మేము రావాలి. Thank you sir, thank you.
ముందుగా దేవాతి దేవునికి నా వందనాలండి. ఇంతటి సదావకాశం కల్పించినటువంటి మరి వరదన్ దేవదాసాయి గారికి నా హృదయపూర్వక వందనాలు. మళ్ళీ ఈ స్థలాన్ని మన కొరకు ఏర్పాటు చేసినటువంటి రూబేనయ్య గారికి కూడా మా ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ, నేను ఇది ఫస్ట్ టైం అండి ఇది ఆడియన్స్లో పాల్గొనడం, చర్చిలో పాటలు పాడడం, అలాగే మీటింగ్స్ గట్రా పాడటం తప్ప ఈ ఆడియన్లు అనేది ఇలాగ కాంపిటీషన్లో ఫస్ట్ టైము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత సదావకాశం కల్పించినటువంటి CIC వారికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.
నేను లాస్ట్ వన్ అండి, నా వెనకాల ఇంకెవరు లేరు, నేనే మాట్లాడుతున్నాను. ఫస్ట్ వన్, ఈ అవకాశాన్ని మనందరికీ ఇచ్చిన దేవునికి వందనాలు. అదేవిధంగా దేవదాసి వరదనన్న గారికి ప్రత్యేకమైన వందనాలు. నేను కూడా 1 వీకే మీ పాంప్లెట్ చూశానండి, చాలా ఆశ్చర్యం కలిగింది. నేను లిరికిస్ట్లో ప్రజెంట్ లైవ్ ఉన్న వాళ్ళు ఇష్టపడేది పండు ప్రేమ్ కుమార్ గారిని. ఆంధ్రక్రీస్తులో కీర్తనలో ఉన్న ప్రతి ఒక్కరంటే ఇష్టం. అయితే తర్వాత రెవరెండ్ పండు ప్రేమ్ కుమార్ గారు అంటే ఇష్టం. ఆయన పాటలు చాలా చాలా బాగుంటాయి, మేబీ చాలా వచ్చు. అటువంటి వారి అధ్యక్షతలో ఈ కాంపిటీషన్ జరుగుతుందంటే నేను చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. అనే thanks అండి, thank you very much. మీరు చాలా హై లెవెల్లోనే దీన్ని ప్లాన్ చేసుకున్నారు. అందుకోసం మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పండు ప్రేమ్ కుమార్ గారి అధ్యక్షతలో ఈ కార్యక్రమం జరుగుతుందంటే చాలా చాలా బాగా జరుగుతుంది. అందుకు ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకే మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. పాట చాలా చాలా చక్కని కార్యక్రమాలు చేస్తుందండి. అటువంటి పాటల పోటీ మనలో చాలామంది ఉన్నారు, చక్కని పాటలు పాడి ప్రభుని మహిమ పరిచేవారు. ఇటువంటి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మరొకసారి మీకు వందనాలు, ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ, మీరు అన్నారు ఎవ్రీ ఇయర్ ఈ కాంపిటీషన్ జరుగుతుందనేది. ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ ఇలా జరుగుతూ ఉంటే విన్ అయిపోయిన వాళ్ళు ఇంకా ఇంకా అనేక మంది ప్రజలు, యూత్ వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేసి సినీ సైడ్ వెళ్ళకోకుండా, నేను కూడా అనుకుంటూ ఉండేవాడిని పాడుతా తీగకి వెళ్ళాలను సంథింగ్. అయితే చిన్నప్పుడే కమిట్ అవ్వడం వలన చిన్నప్పుడే సినిమా పాటలు పాడడం మానేసి ఆర్కెస్ట్రా కూడా నేను వెళ్ళలేదు. జస్ట్ నేను ఓన్లీ నేను చర్చ్ సింగర్ని మాత్రమే. బయట కూడా ఎక్కువ అడగను, ఎవరిని అవకాశాలు అడగను, పాడను. కానీ దేవుడిచ్చిన అవకాశంగా దీన్ని నేను తీసుకుని దీనికి వచ్చాను. ప్రభుచితమైతే ఇది ఒక స్టెప్, ప్రభుచితమైతే సెకండ్ స్టెప్కి వెళ్తామేమో, దానికోసం wait and see. Thank you very much, at good opportunity అని. Thank you, praise the Lord.
అయ్యగారు మీరు కూడా.
నేను ఇందాక మర్చానండి, అయ్యగారికి వందనాలు చెప్పాలి. ఎందుకంటే ఈ చక్కటి మందిరాన్ని రూబెన్ అయ్య గారు ఎంతగానో మనం ప్రేమించి ఈ మందిరాన్ని ఇచ్చి ఎంతగానో సహకరించారు. అందుని బట్టి అయ్యగారికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను.
పేరేంటన్నారు? వర్ధన్ దేవదాసి గారు, CIC తరపున మీకు వచ్చిన ఆలోచన మీకు వచ్చిన తలంతు, దాని విషయమై అనేకమైన క్రైస్తవుల్లో ఉన్న యూత్లో ఉన్న టాలెంట్ని బయటికి తీసుకురావాలన్న మీకు వచ్చిన ఆలోచనను బట్టి దేవుడు మిమ్మల్ని దీవించును గాక అని ప్రకటిస్తున్నాను. ఇటువంటి అనేకమైన క్రైస్తవుల కొరకు ఇంకా ఏర్పాటు చేసి ఇంకా ముందుకు కొనసాగుతూ ఇంకా దేవుడు దీనిని బట్టి, ఈ పరిచర్యను బట్టి, ఈ తలంతులను బట్టి దేవుడు అనేకమైన ఫలితాన్ని, ఫలాన్ని దేవుడు మీకు ఇవ్వాలని ఆశీర్వదిస్తూ, ఇంకా దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థలంలో ఉంచి ఇంకా మరుగుబడిన వారిని బయటికి తీసుకువచ్చే ఇంకనూ కూడా మిమ్మల్ని వాడుకొనున్నట్లు మీ కొరకు ప్రార్థన చేస్తామని హామీ ఇస్తూ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
Yes, praise the Lord. Thank you so much. మీ అందరికీ చాలా వందనాలు, నిండు వందనాలు. అందరూ చాలా చక్కగా పాడారు. అందరూ చాలా చక్కగా పాడారు. రకరకాల వాయిస్లు ఇక్కడ నేను చూశాను. ఫోక్ వాయిస్ చూశాను, క్లాసికల్ వాయిస్ చూశాను, వెస్ట్రన్ వాయిస్ చూశాను, లైట్ మ్యూజిక్ చూశాను. ఇట్లా రకరకాలుగా అందరూ ఒక్కొక్క రకమైనటువంటి ఒరవడి ఒక్కొక్కరికి ఉంది. ప్రతి ఒక్కరు చాలా బాగా పాడారు. రిజల్ట్స్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు, నాకు అర్థమైంది. ఫస్ట్ రిజల్ట్స్ ఎలా ప్రకటిస్తానో చెప్పి దాని తర్వాత మిగతా విషయం మాట్లాడతాను. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో దీంట్లో వాళ్ళకి డైరెక్ట్గా మన టీం నుంచి ఫోన్ వస్తుంది. ఎవరికెవరికైతే ఫోన్ వస్తుందో వారు సెలెక్ట్ అయ్యారు అని అర్థం. కాంపిటీషన్స్కి వాళ్ళు మాట్లాడతారు, ఎప్పుడు రావాలి, ఎక్కడికి రావాలి, ఎన్ని రోజులు స్పెండ్ చేయాలి, అన్ని విషయాలు మీతో మాట్లాడితే. ఎన్ని రోజులు ఉండదు, ఒక రోజే ఉంటుంది, ఏంటి కంగారు ఏం లేదు. ఉద్యోగాలు చేసేవాళ్ళు అయితే సెలవు పెట్టుకోవాలి, కాలేజీకి వెళ్ళేవాళ్ళు సెలవు పెట్టుకోవాలి, స్కూల్కి వెళ్ళేవాళ్ళు సెలవు పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఏ పనులు ఉన్న ప్రొఫెషనల్ సింగర్స్ అయితే మీ డేట్స్ క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తుంది, నో డౌట్ అందులో. ఎందుకంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కాంపిటీషన్. అన్ని డేట్స్ అందరికీ ఒక డేట్ ఫిక్స్ చేయాలి కాబట్టి అందరికీ కుదిరిన డేట్లు అంటే కుదరకపోవచ్చు, అందరికీ వీలైన డేట్ అయితే కుదరకపోవచ్చు. కాబట్టి మనకు వచ్చే జడ్జిలకి ఏ డేట్ అయితే ఖాళీ ఉంటుందో దాన్ని బట్టి డేట్ ఫిక్స్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మన టీం నుంచి ఫోన్ వస్తుంది. ఎవరికైతే ఫోన్ రాలేదో వాళ్ళు కాస్త ఆగారు అని అర్థం. అంటే దాని అర్థం ఏంటంటే ఆగిపోయారంటే ఓడిపోయారని కాదు, నెక్స్ట్ సీజన్ ఉంది, సెకండ్ సీజన్, దానికి రెడీ అవ్వాలి, దానికి సిద్ధపడాలి. ఈ నేను చేసేది ఏంటంటే మొదటి పరిచయ కార్యక్రమం మాత్రమే. సూపర్ గాస్పల్ సింగర్ అనే వేదికను ఆంధ్రప్రదేశ్కు పరిచయం చేస్తున్నా, ఇంట్రడక్షన్ ఈవెంట్ మాత్రమే ఇది.
ఇంకా పెద్ద స్థాయిలో ఈవెంట్స్ ముందు ముందు జరుగుతాయి. కాబట్టి మీరు ఇక ఆ ఇండియన్ ఐడియల్ పాడుతా తీగని అటు చూడాల్సిన అవసరం లేదు. క్రైస్తవులు మీరే మీ స్వరములతో మీ దేవుణ్ణి అన్యుల ఎదుట మహిమపరుచుకోవడానికి వచ్చినటువంటి వేదిక ఇది. చాలామంది టీవీలో చూసుకుని అనుకుని ఉంటారు, మాకు కూడా అట్లాంటి వేదిక ఉంటే బాగుండేది అని అనుకుని ఉంటారు బహుశా. ఇంకా అటెందుకు మనం చూడాల్సిన అవసరం లేదు. ఇక దేవుడు మీ ప్రార్థన ఆలకించాడు, మీకు కూడా ఒక వేదికను ఇచ్చాడు. కాబట్టి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. సెలెక్ట్ అవ్వనటువంటి వాళ్ళు నెక్స్ట్ సీజన్కి సిద్ధపడండి. ఇదంతా మీకోసం ఏర్పాటు చేయటమే. వేల వేల కిలోమీటర్లు నేను పరిచయం చేసేది Andhra Baptist Church, Andhra border Orissa దగ్గర నుంచి మొదలుపెట్టాం ప్రయాణం. ఇంకో 2 ఉన్నాయి జిల్లాలు, విశాఖ జిల్లా ఇంకోటి ఏదో ఉంది, దాంతో ముగుస్తాయి కాంపిటీషన్స్ అన్ని. దీని ఉద్దేశం ఏంటంటే 50,000 పెట్టేసి మీలో మీరు కొట్టుకోమని కాదు, 100% అది కాదు. 50,000 పెట్టింది ఏంటంటే ఒక ఇన్స్పిరేషను. అంటే మాకు కూడా పాడితే తీగోళ్ళు కూడా బెటర్ అంత తెలుసా మీకు. పాడితే తీగోళ్ళు ఇండియన్ ఐడియాలు కూడా అంత అయితే అక్కడికి వెళ్ళాలంటే అంత అవుద్ది, ఖర్చు అవుద్ది మీకు, అంత రాదు, అంత ఖర్చు అవుద్ది. కాబట్టి ఇక్కడ ప్రైజ్ ముఖ్యం కాదు, లేకపోతే మీరు కట్టిన రుసుము, ప్రవేశ రుసుము ముఖ్యం కాదు. మీలో ఎంతమంది బయట ముందుకు వచ్చారు అది ముఖ్యం. ఎంతమంది ముందుకు వచ్చారో ముఖ్యం, ఎంతమంది రికార్డింగ్స్లో పాడుతున్నారు అనేది ముఖ్యం, ఎంతమంది సభలకు వెళ్తున్నారు అనేది ముఖ్యం. మీకు ఇక నుంచి ఇక్కడ ఎవరైతే విజేతలు ఉన్నారో వాళ్ళని ఏమని సంబోధిస్తారంటే, ఇప్పుడు మీటింగ్స్ పిలుచుకున్నారు అనుకో మిమ్మల్ని, ఇప్పుడు దాకా చాలామందిని పిలుచుకుంటారు ప్లేబ్యాక్ సింగర్ అని, పాడుతా తీగ వినరని అట్లా రాస్తారు కింద పాంప్లెట్ల మీద. మీ ఫోటో పాంప్లెట్లు వేస్తారు కదా పిలుచుకున్నప్పుడు. ఇందులో విజేతకి ఏమని పిలుస్తారు? సూపర్ గాస్పెల్ సింగర్ విజేత పలానా వ్యక్తి. అర్థమవుతుందా? 50,000 కదా అక్కడ ముఖ్యం, టైటిల్ ఇంపార్టెంట్, ఐడెంటిటీ. నువ్వెవరు అన్నప్పుడు నేను ఏదో అక్కడక్కడ చర్చిల్లో పాటలు పాడుకునేవాడిని, సభల్లో పాటలు, అట్లా కాదు. ఇదేంటిది, ఒక వేదిక మీద నుంచి వచ్చాను నేను అనేటువంటి టైటిల్ ఒకటి వస్తూ ఉంది మీకు కదా. అది చాలా విలువైన వ్యక్తుల మధ్య మీకు బహుకరించబడుతుంది ఎవరైతే విజేతలు ఉన్నారో. విలువైన వ్యక్తులు అంటే మీన్స్ మన క్రైస్తవ సమాజంలో మంచి మ్యూజిక్ డైరెక్టర్స్, రచయితలు, మ్యూజిషియన్స్ చాలామంది వస్తూ ఉంటారు, పాస్టర్స్. ఇప్పుడు మీరు పాడారు ఎంతోమంది. ఇప్పుడు లైవ్ మనకి సిగ్నల్ ప్రాబ్లం ఉంది కాబట్టి లైవ్ ఇవ్వలేకపోయాం, అయితే రికార్డ్ అయింది, దాన్ని నేను అప్లోడ్ చేస్తాను. చాలామంది చూస్తారు, సభలు పిలుచుకుంటారు మిమ్మల్ని. మీకంటూ ఒక గుర్తింపును ఇవ్వాలి.
ఎంత మూలంలో సరే పట్టుకురావాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను నేను. ప్రతి ప్రాంతానికి వెళ్ళైతే పెట్టలేను, కానీ కొన్ని ప్రాంతాలలో కొన్ని ఏరియాలను ఎంచుకోవాల్సి వస్తుంది. సాధ్యమైనంత వరకు మరి అన్ని ఏరియాల్లో పాంప్లెట్లు అయితే పంచుతున్నాం. మరి ఎంతమందికి అందుతున్నాయో లేదో కూడా నాకు సరిగా ఐడియా లేదు. మొత్తానికైతే వాట్సాప్లో చాలామందికి వెళ్తూ ఉంది. మరి ఈ ప్రాంతంలో మనం ఆడిషన్ చేసుకోవాలన్నప్పుడు కూడా మన రాబర్ట్ ముఖ్యంగా మనకి సహాయం చేశారు. రాబర్ట్ యాక్చువల్లీ రిజిస్ట్రేషన్ కోసం ఫోన్ చేశాడు. నేను కూడా పాడతా అన్నా అని చెప్పి ఫోన్ చేశాడు. అయితే అక్కడి నుంచి మేము మాట్లాడుకోవటంలో రూబెన్ గారు పాస్టర్ గారి గురించి చెప్తా ఉన్నాడు. అక్కడ పాస్టర్ గారు ఉన్నారు, అయ్యగారు ఒకసారి అడిగి చూస్తాను, అయ్యగారు ఓకే అంటే కనుక మనం ఇక్కడ ఆడిషన్ చేసుకోవచ్చు అని. అయ్యగారు కూడా మరి మాట మాట్లాడకుండా జరిపించుకోవచ్చు అనేటువంటి అనుమతిని ఇచ్చారని చెప్పి.